bjp కొత్త వాళ్ళు రావాల్సిందే, రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే కొత్త బలగం అవసరం, ఎవరైనా పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్న డీకే అరుణ. పార్టీలో రాకుండా అడ్డుకుంటున్నారా, ఎందుకీ విమర్శలు? కొత్త చర్చకు దారితీసిన bjp ఎంపీ కామెంట్స్. రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే కొత్త బలగం అవసరము. కొత్త బలగం అవసరం అంటే మనం చేసే పనులను బట్టి, దాన్ని బట్టి మన ఆకర్షితులవుతారు. ఎంతసేపటికి నాయకులను మనం సంపాదించుకుందాం, కార్యకర్తలను అట్లనే బానిసలుగానే ఉంచుదాం, వాళ్ళు అట్లనే జెండాలు మోసుకుంటూనే ఉండాలన్న ఉద్దేశంతో ఉంటే కొత్త బలగం కాదు కదా, ఎవరు రారు. ఇప్పుడు ఆల్రెడీ బీజేపీలో ఉన్న కార్యకర్తలు కూడా మీరు ఏం చేస్తారంటే ఏబీవీపీ అనే ఒక నినాదంతో మెల్లగా ఇంటర్ కాలేజీలలో స్టార్ట్ చేపిస్తారు. వాళ్ళ యువత ఎట్లా ఉంటుంది అంటే ఏదన్నా చెప్తే అరే అమ్మ ఇది నిజమేనా, అరే మనం దేశం కోసం కొట్లాడాలి. అప్పటి నుంచి వాళ్ళు కొద్ది రోజులు జై bjp జై అనుకుంటా, జై ఏబీవీపీ అనుకుంటా తిరుగుతారు. కొద్ది రోజులు అయినాక వాళ్ళకు పెళ్ళిళ్ళై ఒక బాధ్యత వచ్చినాక అప్పుడు ఏం చేస్తారంటే, అమ్మ ఇన్ని రోజులు జెండా వేసినాం, ఇంతగానం కష్టపడ్డాము, మరి bjp మనకేం చేసింది, మరి bjp దేశానికి ఏం చేసింది అని ఒకసారి ఆలోచిస్తారు. అప్పుడు ఆలోచన చేసినప్పుడు ఏం చేస్తారంటే, అన్న మా భుజాలు కాయలు కాసినాయి అన్న ఇన్ని రోజులు, ఇంకా జెండా అనేది పక్కకు పెడతారు. ఇంకా ఈ కొత్త వాళ్ళు ఎప్పుడు వస్తారంటే ఇంకా ఇంటర్ కాలేజ్ పోరగాళ్ళు కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు బయటికి వెళ్ళిపోతుంటారు. అందుకనే తెలంగాణలో ఉన్న bjp నాయకులు మీరు డబ్బులు సంపాదించుకోవడం మానేసి, మూటలు మూటలు కూడబెట్టడం మానేసి కార్యకర్తలకు ఏం కావాలనో ఆలోచన చేస్తే కొంత నమ్ముతారు మిమ్మల్ని. ఎందుకంటే బీజేపీలకు ఎవరిని ఆహ్వానిస్తారు? డబ్బులు ఉన్న వాళ్ళని ఆహ్వానిస్తారు, డబ్బు ఉండాలి ఆహ్వానిస్తారు. మళ్ళీ వాళ్ళకు పదవులు ఇయ్యరు. పదవులు ఏంటంటే పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. మరి ఆహ్వానించేటప్పుడు సిద్ధాంతాలు ఉండయి, కానీ పదవులు ఇచ్చే దగ్గరికి వచ్చేసరికి సిద్ధాంతాలు ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు మన అధ్యక్ష పదవి తీసుకుపోయి రామచంద్రరావుకి ఇచ్చారు. ఏంటంటే ఆయన మొదటి నుంచి bjp కార్యకర్త నుంచి ఉన్నాడు ఆయన, అందుకని ఆయనకి అధ్యక్ష పదవి ఇచ్చినాం. ఈటల రాజేందర్కి ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఎందుకు ఇవ్వాలంటే ఆయన లెఫ్ట్ భావాలు కలిగిన వాడు, బయట నుంచి వచ్చిండు, ఆయనకు ఇప్పుడు ఈ ప్రిఫరెన్స్ ఇయ్యము, సీనియర్ కార్యకర్తలు అయిపోయినాక ఆయన లిస్ట్ అప్పుడు వస్తుంది ఆయన లైను అని చెప్పేసి ఆయనను అట్లా ఆపేసారు. బీజేపీలో ఎవ్వరు కూడా తెలంగాణలో bjp అనేది ఎప్పటికీ కూడా అధికారంలోకి రాదు, రాసి పెట్టుకోరు. తెలంగాణలో ఆ కన్నో కొన్నో ఆ ఎంపీ సీట్లు వచ్చినాయి అంటే ఆ కారణం కూడా అప్పుడు ఏదో ఆ గాలి అట్లా వచ్చింది, ఆ గాలి వీసింది, ఆ గాలిలో ఒక 8 సీట్లు వచ్చినాయి. ఇక దాన్ని చూసి ఇక మొత్తం అన్ని సీట్లు వస్తాయని అనుకునేది అదొక భ్రమ. ఎందుకంటే అప్పట్లో ఆ గాలి ఉన్నది కాబట్టి అది అట్లా వచ్చింది. కానీ రాదు, ఎందుకంటే అక్కడ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కిషన్ రెడ్డి గారు ఉన్నన్ని రోజులు పార్టీని ముందుకు తీసుకుపోలేడు. కిషన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంపీ సీట్లు ఎన్ని వచ్చినాయి, బండి సంజయ్ ఉన్నప్పుడు ఎంపీ సీట్లు ఎన్ని వచ్చినాయి, ఎమ్మెల్యే సీట్లు ఎన్ని గెలిచిరు, లెక్కలు చేసుకోరు మీరే కార్యకర్తలు, మీరు కూడా ఆలోచన చేసుకోర్రి. ఏదో ఇక ఉన్నాం కదా లైన్లా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడము, ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించడము, మనం కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నాం అనేది మర్చిపోయి ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించేటప్పుడు మనం కూడా కేంద్రంలో ఉన్నాము, మనము తెలంగాణకు యూరియా సరైన టైంలో అందిస్తలేము, వాళ్ళకి ఇవ్వాల్సిన కోటా ఇస్తలేము, వాళ్ళకు మెట్రో ప్రాజెక్టు విస్తరణకు కూడా మనం నిధులు కేటాయిస్తలేము, ప్రాజెక్టులకు అనుమతులు ఇస్తలేము, ఇవన్నీ ఇస్తలేము అన్నది కూడా ఆలోచన చేసుకోవాలి. మీరు ఇచ్చి మీరు మాట్లాడితే ఏమైనా బాగుంటుంది. మీరు ఇవ్వకుండా రకరకాలుగా ఎంతసేపటికి పురుష పదజాలంతో మాట్లాడతారు. ఉన్న ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది, congress మీద మీరు మాట్లాడేటప్పుడు మీరు కూడా ఉన్నారు కదా అధికారంలో, మీరు ఏం చేసిర్రు రాష్ట్రానికి, మీ వాటా ఏంది, అది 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 చూపించినాక మీరు ఇప్పుడున్న ప్రభుత్వం మీద విమర్శిస్తే బాగుంటుంది. డీకేఆర్ ఎళ్ళకెళ్ళి పోయింది, ఏ పార్టీల నుంచి ఏ పార్టీలకు పోయింది తెలియదా మీకు? అంతా ఎంత పోయినా వాళ్ళని అక్కడి వరకు హోల్డ్ చేస్తారు వాళ్ళని, అంతే. పదవులు కూడా వాళ్ళకి ఏంది, వీళ్ళ స్థాయిని బట్టి ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకే కేంద్రంలో పదవులు. కేంద్రంలో పదవాన్ని ఇచ్చిరా అంటే ఈటల రాజేందర్కి అది కూడా లేదు. మంత్రి పదవి కూడా ఇయ్యరు. ఎందుకు ఇయ్యరంటే ఆయన మొన్న మొన్న వచ్చిండు, ఎందుకు ఇస్తాం? బీజేపీలో ఉన్న సిద్ధాంతాలే డిఫరెంట్, పార్టీ బాగుపడే లక్షణాలు ఉండే అందులో. అదే ఒక నినాదం పట్టుకుంటారు, అదే నినాదం ప్రకారం పోదామంటారు. కానీ అది నార్త్ వాళ్ళకి సంబంధించిన పార్టీ. నార్త్లో ఉన్న భావాలు మొత్తము సౌత్లో రుద్దుదామంటే సౌత్లో ఎక్కడ కూడా జనాలు నమ్ముతలేరు, నమ్మరు కూడా. ఎంతసేపటికి రుద్దుదామంటే నమ్మరు.